దేవునికి మహిమ కలుగునుగాక. మిత్రులారా, స్నేహితులారా, అన్నదమ్ములారా, అక్క చెల్లెళ్ళారా, ప్రియమైన బిడ్డలారా, ఈరోజు మచిలీపట్నంలో సిఎస్ఐ చర్చి, ఆంధ్ర చర్చిలో జిల్లా పాస్టర్ల సమావేశం జరిగింది. ఆ సమావేశానికి క్రిస్టియన్ ముస్లిం డిఫెన్స్ ఫోర్సు వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవనీయులు అజయ్ బాబు గారు ఖమ్మం నుండి రావడం జరిగింది. మనం క్రైస్తవుల మీద, ముస్లిం మీద జరుగుతున్న దాడులు, భారత రాజ్యాంగాన్ని మారుస్తాం, దేశం పేరు మారుస్తాం, సనాతన ధర్మం అంటూ అతి భయంకరమైనటువంటి విధంగా ఇప్పటి వరకు జరిగిన దాడులు, దీన్ని ఏ రకంగా అరికట్టాలి, ఏ రకంగా అడ్డుకోవాలి అనే కార్యాచరణ అనేది లేకుండా ప్రతి మీటింగ్ కూడా అటు పెట్టుకుంటూ అటు వెళ్ళిపోవటం జరుగుతుంది. భారతదేశ వ్యాప్తంగా చూసుకుంటే మణిపూర్లో జరిగిన అల్లర్లో సంవత్సరం దాటిపోతుంది, ఇంతవరకు కూడా కార్యాచరణ లేదు. పాపం చెప్పాలంటే హనీ జాన్సన్ గారు, పీటర్ పుట్టా గారు, మళ్ళా జాన్ బెన్నీ లింగం గారు, అజయ్ బాబు గారు, వీళ్ళు మణిపూర్ వెళ్ళి వాళ్ళకి సహాయం చేసి వచ్చినటువంటి మహనీయులు, గొప్పవాళ్ళు, దేవుని యొక్క ప్రేమను పంచి వచ్చిన వాళ్ళు. ఈ కార్పొరేట్ పాస్టర్లు ఉన్నారండి. ఈ మచిలీపట్నంలో కిరణ్ పాల్ గారు, గాడిలి డేవిడ్ గారు, మళ్ళీ గుంటూరు కల్వరి టెంపుల్ మినిస్ట్రీ సతీష్ గారు, బెల్లంపల్లి ప్రవీణ్ గారు, దినకరన్ గారు, వీళ్ళు మణిపూర్ వెళ్ళి వచ్చారా? వాళ్ళకి ఏమైనా సహాయం చేశారా? వాళ్ళు పరామర్శించారా? ఆ విషయం, ఆ యొక్క విషయం కనీసం స్థానిక ఎమ్మెల్యేలు, ఎంపీల దగ్గర మాట్లాడారా అంటే మాట్లాడలా. ఎందుకంటే పాస్టర్లారా, దేవుడే ఈ భారతదేశంలో ఉన్నటువంటి క్రైస్తవుల్ని ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్తు, ఈ బీజేపీకి అప్పచెప్పాడని చెప్పి నేను ఈరోజు అనుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఇజ్రాయేలీలు ఎప్పుడైతే దేవునికి తిరుగుబాటు చేసి విగ్రహారాధన చేసి దేవునికి ఎప్పుడైతే బాధ కలిగించారో అప్పుడు ఇజ్రాయెల్ దేశం మీద ఫిలిస్తీన్లు అనేక పర్యాయాలు యుద్ధాలు జరిగినాయి. యుద్ధాల్లో గాయపడ్డారు. మళ్ళీ దేవుడు తర్వాత మళ్ళీ క్షమించడం, మళ్ళీ చేర్చుకుంటాం, మళ్ళీ అలా ఆశీర్వదించడం జరుగుతున్నాయి. కానీ ఈ భారతదేశంలో చూస్తే స్వతంత్ర భారతదేశం, భారత రాజ్యాంగం ఉంది, స్వేచ్ఛగా స్వతంత్రంగా ఆనందంగా దేవుని యొక్క సన్నిధిలో చక్కగా ప్రార్థన చేసుకుంటా సభలు పెట్టుకుంటా ఇప్పటి వరకు కూడా ఎంత అద్భుతమైనటువంటి దేశం ఇది. ఈ దేశంలో క్రైస్తవులు, ముస్లింలు, హిందువులు, సిక్కులు, జైనులు, బౌద్ధిస్టులు అందరూ కూడా అన్నదమ్ముల్లా కలిసి ఉన్నటువంటి ఈ భారతదేశంలో క్రైస్తవులు, పాస్టర్లు, బిషప్లు అందరూ కూడా ఎంత కృతజ్ఞత కలిగి ఉండాలి, పరమత సహనం కలిగి ఉండాలి. మన వల్ల మన పొరుగు వారిని ప్రేమించాలి, శత్రువును కూడా ప్రేమించాలి. ఈ ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్తు, బజరంగ్ దళ్ళు, హిందూ మతోన్మాదులు వాళ్ళు అలా మారటానికి గల కారణాలు సాతాను, సాతాను అంధకార శక్తులు. ప్రార్థన చేస్తున్నావా? వాక్యానుసారం జీవిస్తున్నావా? మళ్ళీ మనం సంస్కరించుకున్నామా? వాళ్ళు ఎందుకు మన మీద విరుసుకు పడుతున్నారు? దానికి కారణం ఏంటి? దీని పరిష్కారం ఏంటి? మన సంఘంలో విశ్వాసులు, సేవకులు మనందరం ఐక్యత్యం కలిగి ఉండి, మనకి భారత రాజ్యాంగం ఉంది, మాకు కూడా హక్కులు ఉన్నాయి, ఏం చేద్దాం అని ఏమన్నా పరిష్కార మార్గం చూస్తున్నారా? మీరు కూడా పాస్టర్లారా, మీరు కూడా రాజకీయ నాయకులతో పాటు చేరి కుల రాజకీయాలు, మత రాజకీయాలకి అలవాటు పడిపోవటం వల్ల ఈరోజు భారతదేశం నాశనం అయిపోయింది. ఇప్పుడు Telugu Desam party, YSR Congress party, BJP, Congress వీళ్ళకి కులం కావాలి, మతం కావాలి. లేకపోతే వాళ్ళు పార్టీల్లో గెలవరు. కులం పేరు ఎత్తిపోయినా మతం పేరు ఎత్తిపోయినా వాళ్ళు గెలవరు. మీకేమైంది? క్రైస్తవ సంఘాలు ఉండి కూడా కుల సంఘాలు కట్టుకున్నారు. కులం పోట్ల కాపు సంఘం, కమ్మ సంఘం, రెడ్డి సంఘం ఉంటున్నారు. పోనీ ఏమన్నా మీరు క్రిస్టియన్లు ఉండి ఏమన్నా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు అందరూ కలిపి వివాహాల విషయంలో పిల్లల్ని ఇచ్చిపుచ్చుకుంటారా ఏమన్నా వాక్యానుసారంగా ఉందంటే అది లేదు. కాపోళ్ళు కాపోళ్ళకే, కమ్మోళ్ళు కమ్మోళ్ళకే, రెడ్డోళ్ళు రెడ్డోళ్ళకే ఇచ్చుకుంటున్నారు. మరి ఇవన్నీ గమనిస్తున్నారు వాళ్ళు, ఈ మతోన్మాదులు. ఇప్పుడు మణిపూర్ విషయం చూసుకుంటే మణిపూర్ క్రైస్తవులు మైతేలు కుకీల మధ్యలో జరిగిన భూ సంబంధమైనటువంటి గొడవలు, రిజర్వేషన్ గొడవలు అందరికి తెలిసిన విషయాలే. వాక్యానుసారంగా చూసుకుంటే నా నిమిత్తమై జనులు మిమ్మల్ని నిందించి హింసించి అబద్ధంగా చెడ్డ మాటలలో పలుకున్నప్పుడు సంతోషించండి, ఆనందించండి అని. 1 మైలు దూరం రమ్మంటే 2 మైలు దూరం వెళ్ళమని, నీ దగ్గర 2 వస్త్రాలు ఉంటే ఒక అంగి ఇచ్చేసేయమని, నీ ఆస్తిని మీ పేదలకు పంచిపెట్టమని, ఈ విధంగా వాక్యాలు ఇలా చెబుతుంటే మరి అక్కడ కుక్కీలు మైతీలు మధ్యలో జరిగిన గొడవల విషయంలో మరి అక్కడ బోధకులు ఏం చెప్పి బోధించారు వాళ్ళకి?
లోయ ప్రాంతంలో ఉన్నటువంటి మైతీలు వాళ్ళు జనాభా ఎక్కువ. కుక్కీలు నాగాలు విశాలమైనటువంటి మణిపూరు చక్కని సస్యశ్యామలమైనటువంటి ఒక అందమైన టూరిజం ప్రాంతం మణిపూర్. రత్నాలు బంగారం పండేటువంటి మంచి అందమైనటువంటి దేశం, ఆ రాష్ట్రం. మరి క్రైస్తవులు పాస్టర్లు అక్కడ ఏమి నేర్చుకున్నారు? ఏసై చెప్పింది ఏమి నేర్చుకున్నారు? రిజర్వేషన్లు ఇచ్చేయచ్చు కదా, అందరూ రాజ్యాంగ పాలన అందరూ సమానం పంచుకోవాలి కదా. భూమి వీళ్ళకి తక్కువ ఉంది, కుకీలు నాగాలకి ఎక్కువ ఉంది. పాస్టర్లు క్రైస్తవులు వాక్యానుసారం చూసుకుంటే మణిపూర్ అటు తగలబడేది కాదు కదా. ఏనాటి నుంచో జరుగుతున్నాయి. తను తాను తగ్గించుకొని వాడే హెచ్చించబడును అని చెప్పి వాక్యంలో ఉంది. అక్కడ మణిపూర్ కానుంచి మచిలీపట్నం దేశవ్యాప్తంగా చూసుకుంటే ఈరోజు మతోన్మాదులు కులోన్మాదులు వాళ్ళు విరుచుకుపడిపోవటానికి కారణం ఏంటి? అందరి మీదకి రారండి వాళ్ళు, అందరి మీద రారు. ఇప్పుడు మారుమోసు పొందాం, బాప్తీసం పొందాం, పరిశుద్ధాత్మాభిషేకం పొందుకున్నాం, సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టి సువార్త ప్రకటించి అనేకులు శిష్యులుగా చేయండి అన్నాడు. మీరు ఏ గ్రామంలో అయితే చేర్చుకుంటారో ఆ గ్రామంలో ఆ ఇంట్లో యేసుక్రీస్తు గురించి ఇంటే చెప్పండి, లేదంటే మీ పాద ధూళి దులిపి వచ్చేసేయమన్నాడు. ఇప్పుడు మిషనరీలు వచ్చి సువార్త సేవ చేసి వెళ్ళారంటే ఇది ఓకే, మంచిది, దేవుడు చెప్పిన పని చేశారు, మిషనరీలే చేశారు. ఈ భారతదేశానికి నిజమైన సేవ చేసింది మిషనరీలే. స్కూళ్ళు పెట్టారు, కాలేజీలు పెట్టారు, అనాథాశ్రమాలు పెట్టారు, వృద్ధాశ్రమాలు పెట్టారు. వాళ్ళు త్యాగం చేసి ఈ దేశాన్ని ఇంతగా బాగు చేస్తే, ఇప్పుడున్నటువంటి క్రైస్తవులు పాస్టర్లో వాక్యాన్ని అమ్ముకుంటాం, దశమ భాగాల కోసం, కానుకల కోసం, ఫారెన్ డబ్బు కోసం చేస్తున్నారు. ఈరోజు క్రైస్తవ సంఘాల్లో, కార్పొరేట్ పాస్టర్లో కోటాను కోట్లు ఆస్తుంది. మీరు చూసుకుంటే కోట్ల రూపాయలు ఆస్తుంది. మరి క్రైస్తవుల్లో మరి ఇంతవరకు పేదరిక నిర్మూలన జరగల. తిరుపతి దేవస్థానంలో నుంచి, హిందూ గుళ్ళ నుంచి వచ్చిన ఆదాయం, దేవాదాయ శాఖ నుంచి వచ్చిన ఆదాయం గవర్నమెంట్కి ఇస్తున్నారు. ఈ కుల రాజకీయాలు, మత రాజకీయాలు చేసేవాళ్ళు హజ్ యాత్రకిను యెరూషలేం యాత్రకి డబ్బులు, వాళ్ళ డబ్బులు ఇస్తుంటే వాళ్ళు ఊరుకుంటారా? ఇవన్నీ సవరణ చేసుకోవాలి, సరి చేసుకోవాలి. క్రైస్తవులు పాస్టర్లు ఇంతమంది ఉన్నారు. అరే ఇది అన్యాయం కదా, ఇది తప్పు కదా, వాళ్ళ హిందూ దేవాలయం నుంచి వచ్చిన డబ్బులు మనం యెరూషలేం యాత్రకి హజ్ యాత్రకి వెళ్ళడం తప్పు కదా అని చెప్పి సవరణ చేసుకోవాలి కదా. క్రైస్తవులు, ముస్లింలు, హిందువులు అందరూ తమ్మును తాము సంస్కరించుకోవాలి, దిద్దుబాటు చేసుకోవాలి.
వాళ్ళు ఈరోజు జై శ్రీరామ్ అనపోతే కొడతాం, జెండాలు తీసుకొచ్చి చర్చిల మీద పాతేయటం, గర్వపాసి తీసుకోండి మరి అందరు తిరిగి హిందూ మతంలోకి వచ్చేయండి అంటాం. దీనికి గల కారణాలు ఏంటి? ఈరోజు భారతదేశంలో మాలలు మాదిగలు రిజర్వేషన్ గొడవలు వాళ్ళు అన్నారు కదా, హిందూయిజంలో ఉన్నటువంటి వాళ్ళ మాదిగలు వాళ్ళ రిజర్వేషన్లో వీళ్ళు దొంగిలిస్తున్నారు. నువ్వు నిజంగా యేసుక్రీస్తు నమ్ముకున్నప్పుడు భారత రాజ్యాంగ బద్ధంగా చూసుకుంటే ఓబీసీ కింద వస్తారు. మీరు అలా కాకుండా హిందూగానే కొనసాగుతారు రికార్డులో, మళ్ళీ మీరు ఎస్సీ రిజర్వేషన్లు తీసుకుంటున్నారంటారు. మరి ఇది తప్పే కదా, రాజ్యాంగబద్ధంగా తప్పు, వాక్యానుసారంగా తప్పు, బహిరంగంగా యేసుక్రీస్తు నువ్వు ఒప్పుకోవాలి కదా. ఇప్పుడు అఫిడవిట్ ఉంది, భారత రాజ్యాంగంలో అలా రాశారు. మరి ఆ రోజుల్లో పరిస్థితులు అట్లా ఉంది, రాశారు. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాశారు. రాజ్యాంగం రాయటానికి కూడా ఇబ్బంది పెట్టి రాశారు, బలవంతంగా కొన్ని అన్ని డిమాండ్లు ఒప్పుకోవాలా. నిజమైన ప్రజాస్వామ్యానికి కుల నిర్మూలన అనేది ఒప్పుకోవాలా. కులాలు కావాల్సిందే అన్నారు, రిజర్వేషన్ ఉండాల్సిందే అన్నారు. కుల వ్యవస్థలో మాల మాదిగలు రెల్లీసు వీళ్ళందరూ మరి మొత్తం పనిచేయాలి కదా, మేము పల్లకి మీద కూర్చుంటే మీరు మోయాలి కదా అని చెప్పి మనువాదులు ఆ రోజుల్లో భారత రాజ్యాంగంలో ప్రశాంతంగా రాయనివ్వలేదు, ఆయన ప్రశాంతంగా బతకనివ్వలేదు. ఆయన పార్టీ పెడితే డిపాజిట్ లేకుండా ఓటు చాలా ఇబ్బంది పెట్టారు. అదే ఈ మాలా మాదిగలు అంబేద్కరిస్టులు ఈ రోజుకి కూడా మారట్లా. ఆయన ఆత్మ ఘోషిస్తూ ఉంది. వీళ్ళు కలిసి ఉండరు. ఏం సాధించారు? రిజర్వేషన్లు ఏం సాధించారు? కొట్టు చేస్తున్నారు కదా. గతంలో అందరూ కలిసి ఉన్నారు. కారంచేడులో ఎటువంటి మారణకాండ జరిగింది అంటే ఎస్సీలు చనిపోతే ఊరు చివరి పాతేయాలి, ఊరు మధ్యలో పాతేయకూడదు. మళ్ళీ వీళ్ళు ఈ ప్రముఖులు మనువాదులు వీళ్ళు చనిపోతే ఊరు మధ్యలో రాజధానిలో పట్టణం మధ్యలో పాతేసుకోవచ్చు. కానీ ఇంత వ్యవస్థ ఉన్నా కానీ ఈ రోజుకి అంబేద్కరిస్టులు, బుద్ధిస్టులు, ఈ క్రైస్తవులు ఆ మనువాదాన్ని వదిలి పెడతలేదు కదా. అదే మనువాదులు మనువాదాన్ని తీసుకొచ్చి క్రైస్తవ సంఘాల్లో మళ్ళీ నాస్తికులు అదే మనువాదాన్ని ఫాలో అవుతున్నారు. అందుకోసం కాదా ఈరోజు ఇప్పుడు నేనున్నాను, నేను ఉన్నది ఉన్నట్టు యథార్థం మాట్లాడుతున్నా. తప్పులు అందరిలో ఉండేవి. క్రైస్తవులు కూడా అన్యాయంగా ప్రవర్తిస్తున్నారు, అక్రమంగా ప్రవర్తిస్తున్నారు, మోసంగా ప్రవర్తిస్తున్నారు. మీకున్న డబ్బులతో మీరు యెరూషలేము యాత్రకు వెళ్ళి రండి, ప్రభుత్వ నిధుల నుంచి ఏంటి ఎందుకు?
మరి వాళ్ళు ఏమంటున్నారు, మాకు మేము కూడా ఈ తీర్థయాత్రలకు వెళ్ళాలి, ఢిల్లీ వెళ్ళాలి, మొత్తం దేశం అంతా తిరిగి రావాలి, మాకు కూడా డబ్బులు ఇవ్వండి అన్నారు. మరి ఇవ్వాలి కదా. మన భారత రాజ్యాంగం అందరినీ కులాలు మతాలు పార్టీలకు అతీతంగా అందరినీ సమానంగా చూడమని చెప్పి భారత రాజ్యాంగంలో ఆర్టికల్స్ ఉన్నాయి. కాబట్టి ఈరోజు పాస్టర్లారా, క్రైస్తవ సంఘాల్లో సంస్కరించుకోండి, దిద్దుబాటు చేసుకోండి, వాక్యానుసారంగా జీవించండి, ఆయన ఆజ్ఞల కట్టలు గైకోండి, న్యాయ విధులు అనుసరించండి, ఆయన అడుగుజాడలు నడవండి, ఆయన దివ్యమైన స్వభావాలు గుణలక్షణాలు జీవించండి. యేసే స్వరూపం ఎక్కడదే? ఈరోజు మీటింగ్ జరిగింది, మాట నన్ను పిలవాలా? నన్ను పిలవరు, ఉన్నదొడ్డు మాట్లాడితే పిలవరు. ఇక నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయితే భారత రాజ్యాంగం మార్చేస్తాం, ఓటు హక్కు క్రైస్తవులు ముస్లింలు ఓటు హక్కు లేకుండా చేసేస్తాం, చైనాలో చైనా అధ్యక్షుల్లాగా, రష్యా అధ్యక్షుల్లాగా అధ్యక్ష పరిపాలన నియంత్రణతో ధోరణితో ఈ భారతదేశాన్ని శాశ్వత కాలంగా నేనే ఉంటా, 400 సీట్లు నాకు ఇచ్చేస్తారు, అందులో ప్రధానంగా నాకు పాస్టర్లు ఉన్నారు, క్రైస్తవులే నాకు ఓటేసి గెలిపిస్తారు, వాళ్ళకి హక్కులు లేకుండా చేసినా సరే నేను నన్నే కోరుకుంటారని చెప్పి నరేంద్ర మోడీ గారు అంటే మీరు కూడా అటాక్ చేస్తున్నారు కదా. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పాస్టర్లారా, ఆంధ్ర తెలంగాణ ఉన్న పాస్టర్లారా, ఎప్పటి నుంచి మా బోట్లు ఎంతమంది మొత్తుకున్నారు? ఇంతవరకు Andhra Telangana joint action committee వేయగలిగారా? Indian Christian council ఏర్పాటు చేయగలిగారా? 29 రాష్ట్రాల్లో, 28 రాష్ట్రాల్లో ప్రతి రాష్ట్రంలో ఎంత డబ్బు ఉంది మీ దగ్గర? ప్రతి రాష్ట్రంలో మణిపూరు, మేఘాలయ, ఉత్తరాఖండ్ ఎన్ని భయంకర దాడులు జరిగింది. మీరు వెళ్ళరు, పోనీ వెళ్ళపోతే వెళ్ళిపోయారు, కనీసం ఒక క్రిస్టియన్ కౌన్సిల్ ఏర్పాటు చేయగలిగారా? అందరూ కలిస్తే 50% ఉంటారండి. 140 కోట్ల మందిలో 70% క్రైస్తవులు ఉంటారు, అన్ని కులాల నుంచి అన్ని మతాల నుంచి మారినోళ్ళు. మహిళలు సగం మంది ఉన్నారు. మహిళలు మరి ఇంతమంది ఉండే మణిపూర్లో స్త్రీలని నగ్నం ఊరేగిస్తే మహిళా సంఘాలు ఏమైపోయినాయి? ఏం అడగరు. పాస్టర్లారా, ఈ పాస్టర్ల వల్ల, అంబేద్కరిస్టుల వల్ల, నాస్తికుల వల్ల ఈ దేశం నాశనం అవుతుంది. సంస్కరించుకోండి. దేవుని యొక్క ప్రేమతో, దేవుని కృపతో, దేవుని జ్ఞానంతో చెబుతున్నా. ఈరోజు కుటుంబ వ్యవస్థలు పాడైపోయినాయి. సంఘం, సమాజం, వ్యాపార రంగం, రాజకీయ రంగంలో ఎక్కడ చూసినా అన్యాయాలు, అక్రమాలు, మోసాలు, స్వార్థం, దురాశ, పేరాశ. ఎన్నో వందల సంవత్సరాలు బతికినట్టు ప్రశాంతంగా ఎవడు బతకట్లా, నెమ్మదిగా బతకట్లా. ఈ మనువాదులు, కులోన్మాదులు, దుష్టులు, దుర్మార్గులు, అన్యాసులు, అక్రమకారులు, మోసగాళ్ళు, రాజకీయ నాయకులు, 22 పార్టీలు, వీళ్ళు మొత్తం కూడా ఈ భారతదేశంలో సంపద అంతా వీళ్ళ దగ్గర ఉంది. మరి వీళ్ళ సంపద వీళ్ళ దగ్గర పెట్టుకుని లక్షల కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారు లక్షల కోట్ల రూపాయలు ఈ ఆస్తులు ఉండే, మరి వీళ్ళు రాజకీయాలు రాకుండా ట్రస్టులు పెట్టి సాయం చేయొచ్చు కదా. రాజకీయాలు రావటం వాళ్ళ ఆస్తులను కాపాడుకోవటం కోసం. ఈ భారతదేశంలో ఉన్నటువంటి భూములు, ఫ్యాక్టరీలు, కంపెనీలు, రైల్వే, స్టీల్ ప్లాంటు, వాటరేవులు, వ్యాపారాలు మొత్తం మొత్తం ప్రైవేటీకరణ చేసేసి, నోట్లు మార్పిడి చేసి, జనాలు చంపేసి, లాక్డౌన్లో వలస కార్మికులు చంపేసి, గోద్రాలలో 2000 మందిని చంపేసి, క్రైస్తవులకి ముస్లిం గోట కూలీలు చేస్తాం, భారత రాజ్యాంగాన్ని మార్చేస్తాం, సనాతన ధర్మం, ఆవు మూత్రం తాగాలి, ఆవు పేడ తినాలి, చర్చిలు పర్మిషన్లు ఇచ్చి చర్చిలు కూల్చేస్తాం. చర్చిలోకి వెళ్ళిపోయి ఈరోజు అజయ్ బాబు గారు చెబుతుంటే చర్చిలోకి వెళ్ళి మీకు ఎవరు పర్మిషన్ ఇచ్చారని కొట్టడం, చంపడం. అరే క్రైస్తవులారా, నేను ఒకటి అడుగుతున్నాను, మనస్సాక్షిని పెట్టుకొని ఏసైని దగ్గర పెట్టుకుని బైబిల్ దగ్గర పెట్టుకుని చెప్పండి. సువార్త సభలకి ఎంత డబ్బులు ఖర్చు పెడుతున్నారు కదా మీరు, వాల్ పోస్టులు వేయించుకొని, మైకులు పెట్టుకొని, డీజే సౌండ్ పెట్టుకొని, టీవీ యాడ్లు ఇచ్చుకొని ఇంత డబ్బులు ఖర్చు పెడుతున్నారు కదా సువార్త స్వస్థత మహాసభలు. మరి టీవీలో చూస్తుంటే కొంతమంది ఏదో మత్తు మందు జల్లి పడేసి ప్రార్థన చేయటం, అక్కడ ఎన్ని టీవీ ఛానళ్ళు చూస్తున్నారు. మరి ఎన్ని దొంగ బోధ, తప్పు కదా. నీ చర్చికి వచ్చి నువ్వు ప్రార్థన చేయి, స్వస్థత దొరుకుద్ది, అది దేవుడు చెప్పింది. వ్యాపారం చేసేలా మరి కల్వరి టెంపుల్ నుంచి సతీష్ కుమార్ గారు ఉండే కొబ్బరి నూనె అమ్మటం, కచ్చిప్పులు అమ్మటం, ఏం దుర్మార్గం ఇది? ఆయన పక్కన కూర్చుంటే డబ్బులా, ఫ్యామిలీతో వెళ్తే డబ్బులా, బౌన్సర్సా? మరి కడుపు మండదో? ఇది వాక్యానికి విరుద్ధం కదా. దేవుడే మిమ్మల్ని వాళ్ళకి అప్పచెప్పాడని చెప్పి నేను ఈరోజు వాక్యానుసారంగా చెబుతున్నాను. పరిశీలన చేసుకొని ప్రార్థన చేయండి, వాక్యం చదవండి. ఆదికాండం 1 అధ్యాయం 1 వచనం నుంచి ప్రకటన 2 అధ్యాయం 2 వచనం వరకు చూసుకుంటే ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి క్రైస్తవులు ఉన్నంత అక్రంగా, మోసంగా, కపటంగా ప్రపంచంలో ఎక్కడా లేరు. ఈ ప్రపంచంలో ఈ భారతదేశం కంటే ఇంత అద్భుతమైన దేశం ఇంకోటి ఉందా? 140 కోట్ల మంది జనాలు, సస్యశ్యామలమైనటువంటి భారతదేశం, అన్ని పంటలు పండుతాయి, నదులు, సముద్రాలు, ఉద్యానవనాలు, అడవులు, అద్భుతమైనటువంటి బంగారం పండేటువంటి భారతదేశం, విశాలమైనటువంటి భారతదేశం, విశాలమైన భూభాగం, స్వేచ్ఛ స్వతంత్రంగా ఆనందంగా బతికినటువంటి ఈ భారతదేశం ఈరోజు కులోన్మాదులు, మతోన్మాదులు, దుష్టులు, దుర్మార్గులు, అన్యాయస్తులు, సాతాన అంధకార శక్తుల్లోకి చేతుల్లోకి వెళ్ళిపోవటానికి కారణం అబద్ధ బోధకులు, దొంగ బోధకులు, అంబేద్కరిస్టులు, నాస్తికులే.
అంబేద్కర్ గారు ఆయన బతుకున్న రోజుల్లో ఆయనకే ఓటేయకుండా ఆయన పెట్టిన పార్టీకి డిపాజిట్ లేకుండా చేసినటువంటి మాలా మాదిగలారా, అంబేద్కరిస్టులారా, ఇప్పటికీ మారారా మీరు? ఇప్పటికీ మారలే. మీరు అందరూ ఒక వేది మీద సస్తున్నారా? చావట్లా. ఈరోజు చెబుతున్నా, దేవుని యొక్క కృపతో, దేవుని జ్ఞానంతో ఒక భారతీయుడికి చెబుతున్నా, మనకు కులవద్దు, ఏమొద్దు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏం చెప్పాడు? కుల నిర్మూలన జరగాలన్నాడు. మాదిగలారా, ABCD వర్గీకరణ ఎందుకు ఏడవటాక? మాలారా ఎందుకు? ఇంటికి 2 ఉద్యోగాలు చాలవా మీకు? జనాభా ప్రాతిపదికన మేము క్రైస్తవులందరూ కూడా చర్చికి వెళ్తున్నాము, ఒకే ఒక దేవుణ్ణి నమ్ముకున్నాము, మమ్మల్ని మాకు బైబిల్ ఇచ్చి దేవుని సన్నిధిలో చక్క ప్రార్థన చేసుకోమని ఇచ్చిన ఆలయంలో కూర్చొని ప్రశాంతంగా బతుకుతున్నాం. మాకు కులం లేదు, మతం లేదు, మాల మాదిగ రెడ్డి ఎలమ ఏ పిచ్చి పిచ్చి కులాలు ఏమీ లేవు, మేమందరం క్రైస్తవులు, మా కులం క్రైస్తవ కులం, మేము మానవులు, మేము భారతీయులు అని చెప్పి క్రైస్తవులు అనగలుగుతున్నారా? అనలేకపోతున్నారు. ఎందుకంటే రిజర్వేషన్లు ఏడవటానికి అగ్రవర్ణాల్లో పేదలు లేరా? ఓబీసీల్లో పేదలు లేరా? బ్రాహ్మణులు లేరా? వైశ్యసులు లేరా? రాజులు లేరా? కమ్మ రెడ్డిస్లు లేరా? ప్రతి కులంలో లేని వాళ్ళు ఉన్నారు. అసలు రిజర్వేషన్ తీసేస్తే భారతదేశం బాగుపడుద్ది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అన్నారు కదా 10 సంవత్సరాల వరకేనని. రాజ్యాధికారం కోసం మీరు పనిచేయండి రా బాబు, జ్ఞానంగా ఉండండి రా అంటే లేచిన కాడి నుంచి మేము ఊడుస్తాము, బాత్రూమ్లు కడుగుతాం, ఎమ్మెల్యేలు ఇళ్ళ కాడ వాళ్ళ జెండాలు మోసి వాళ్ళ ఇంటికాడ పాలేరుతనం చేస్తాం. నేను కలెక్టర్ అయినా సరే నేను ఎమ్మెల్యే వస్తే లేగుతా, నేను మా పుట్టక బానిస పుట్టక మా అంతకు మేమే బానిస సంఖ్యలు వేసుకున్నాం అని చెప్పి తెస్తున్నారు కదా. ఈరోజు భారతదేశంలో ఉన్న మాలా మాదిగ ఎస్సీ సామాజిక వర్గం చెందిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు, కలెక్టర్లు, ఎస్పీలు, ఉద్యోగస్తులు అందరూ ఇదే బతుకు కదా. ఎందుకంటే ఈ రిజర్వేషన్లో మణిపూర్ తగలబడిపోవటానికి కారణం పూర్తిగా నరేంద్ర మోడీ గారిని అంటానికి ఏం అవకాశం లేదు, ఆర్ఎస్ఎస్ బజరంగ్ దళ్ అంటే ఒక అవకాశం లేదు. ఏంటి రిజర్వేషన్లో ప్రతి కులంలో ఉన్నారు కదా, అంటరానితనం మీద పోరాటం చేయండి, మా కులం వద్దని చెప్పానండి, ప్రత్యేకమైన నియోజకవర్గాలు ఇవ్వండి అని అడగండి. లేదంటే ఎందుకురా బాబు మమ్మల్ని చంపుతారు, మాకు సపరేట్గా పాకిస్తాన్ ఇచ్చేసినట్టుగా మాకు కూడా ఇచ్చేయండి అని ఆ పోరాటం చేయించావుగా. ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ కలిసి ఉన్నప్పుడు ఎంత బాగుంది, మాకు మా సపరేట్ మా చేసేయండి మేము ఉద్ధరిస్తామని చెప్పి జయాంధ్ర ఉద్యమం. మద్రాసు కలిసి ఉండేది, మద్రాసు ఆంధ్ర మొత్తం కలిసి ఉండేది, హైదరాబాద్ సపరేటు రాజ్యం.
ఈ రాజకీయాల నాయకులతో చేరి క్రైస్తవులు, ముస్లింలు వీళ్ళందరూ చేరి ఆ చిన్న చిన్న పదవుల కోసం పని మీరు రాజ్యాధికారం సంపాదించారా? ముస్లింలారా, క్రైస్తవులారా? ఈ రోజుకి జెండాలు మోయటమే కదా. ఎవడన్నా ఒక మంత్రి ఉన్నాడా? ఒక ముఖ్యమంత్రి ఉన్నాడా? క్రైస్తవ మంత్రి, ముస్లిం మంత్రి ఎవడన్నా ఉన్నాడా దేశంలో? బ్రాహ్మణులు, కమ్మ, రెడ్డి వీళ్ళే కదా దేశాన్ని పరిపాలించేది. ఏం ముద్రిచ్చారు? ఎందుకు రిజర్వేషన్లు ఏడవటానికి సావటానికి తప్ప? నిజంగా చెబుతున్నా, దేవుని కృప చెబుతున్నా, క్రైస్తవుల్లో మీరు రిజర్వేషన్లు అడిగారా ఖచ్చితంగా నరకానికి పోతారు. రిజర్వేషన్లు ఎందుకు? న్యాయం ఉండాలి, ప్రతి కులంలో ఉండాలి. ఎక్కడ అంటరానితనం ఎక్కడుంది? మీరే మా అంటరానితనం మీరే చెప్పుకుంటున్నారు. దళిత అనే పేరు తీసేయండి అన్నారు, అందరూ షెడ్యూల్ క్యాస్ట్గా ఉండండి అన్నారు, ఒకే కులం పెట్టుకోండి అన్నారు. 59 కులాలు తీసి పక్కన పెట్టండి, మాల లేదు, మాది లేదు, మాకు షెడ్యూల్ క్యాస్ట్ అని పెట్టండి అని చెప్పండి, ఎంత బాగుండేది. ఈ పాటికి భారతదేశంలో రాజ్యాధికారం కూడా వచ్చేది. ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి మాయావతి గారు, ఆ పార్టీని స్థాపించిన కాన్షీరామ్ గారు, జై కాన్షీరామ్, కాన్షీరామ్ గారు ఆయన చాలా కష్టపడి అక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, బ్రాహ్మణులకు అందరూ సీట్లు ఇచ్చి అక్కడ బీజేపీ పార్టీ స్థాపించి ప్రభుత్వాన్ని స్థాపించి ప్రధానమంత్రి రేసుకి తీసుకొచ్చినటువంటి ఆ పరిస్థితి ఎక్కడొచ్చిందంటే, నువ్వు ఓటు అడుగుతాకెళ్తే నాకు రూపాయి ఇచ్చి ఓటు వేయండి, నేను డబ్బులు ఇవ్వను, డబ్బులు ఇచ్చి మీరు ఓటు అమ్ముకున్నారా ప్రజాస్వామ్యం కూని అయిపోద్ది, చచ్చిపోద్ది. నువ్వే పాలకులు నియమించేప్పుడు ఒక రూపాయి, ఈరోజు వాటర్స్ వెళ్ళారా మీరు దయచేసి నా మాట వినండి, మీరు ఒక 10 రూపాయలు వాళ్ళకి ఇవ్వండి, వైసీపీ వాళ్ళకి, జనసేన వాళ్ళకి వాళ్ళకి ఇవ్వండి. ఇదిగో 10 రూపాయలు ఇస్తున్నా, నేను ఎవరికి వేసేది అనవసరం, వేయాలనుకుంటే మేము మాకు తెలుసు, చెప్పను. న్యాయంగా ఎవరు మీ 3 పార్టీలు ఉన్నాయి కదా, ఎవరికి వాళ్ళకి వేస్తామని చెప్పి మీరు ఒక్కొక్కరు ఒక 10 రూపాయలు ఇవ్వండి, దేశం బాగుపడుద్ది, బ్రతుకుతాం, లేకపోతే చస్తాం. క్రైస్తవుల మీద ముస్లింల మీద దాడి చేస్తాం తెగబడి మొత్తం ఉంటే ఎవడేం చేయగలుగుతున్నాడు? మణిపూర్లో ఎంతమంది చంపేశారని చేయగలిగారా? ఉత్తరాఖండ్, మేఘాలయ, పంజాబ్, గుజరాత్లో ఇప్పటికీ జరుగుతున్నాయి, ఇదేమైనా చేయగలిగారా? కనీసం మార్పు తీసుకురండి. మే 13వ తారీఖు ఎలక్షన్ రోజు మచిలీపట్నం నియోజకవర్గంలో ఉన్న మొత్తం వాటర్సులారా, వాటర్స్ ఒక్కొక్క వ్యక్తికి 10 రూపాయలు ఇవ్వండి, పుణ్యం కట్టుకోండి, ఫోటో అమ్ముకోబాండి. 1000 రూపాయలు ఎన్ని రోజులు వస్తాయి?
ఎన్ని రోజులు వస్తాయి? నేను క్రైస్తవులు ప్రత్యేకంగా చెబుతున్నా, ముస్లిం ప్రత్యేకంగా చెబుతున్నా. అదొక మచిలీపట్నంలో అదొక ఉద్యమానికి తీసుకురండి. మన డబ్బు మనకి ఇస్తున్నారు, మనకు ఒక్కొక్క తలకాయ 1000 రూపాయలు, కోటి రూపాయలు అప్పులు చేసి దేశాన్ని నాశనం చేసి తినడానికి తిండి లేదు, ఉండటానికి ఇల్లు లేదు, కట్టుకుంటానికి బట్టలు లేవు, బండి తీసి పెట్రోల్ పోసి తిరగలేము, ఉద్యోగాలు లేవు, వ్యాపారాలు లేవు, ఏ కుటుంబంలో ప్రశాంతంగా బతకట్లేదు. మొత్తం క్రిస్టియానిటీలో చూసుకుంటే సనాతన ధర్మం క్రైస్తవ్యంలో వచ్చేసింది. పూర్వీకులు, పెద్దలు, పారంపర్యాచారాలు, పెళ్ళిళ్ళు చేయలేకపోతున్నాం, కాపురాలు చేయలేకపోతున్నాం, ప్రశాంతంగా కాపురాలు లేవు, పెళ్ళిళ్ళు లేవు. మొత్తం దేశం అంతా నాశనం చేసింది అబద్ధ బోధకులు, దొంగ బోధకులు, అంబేద్కరిస్టులు, నాస్తికులు. మారండి. మరి దేవుడు లేడు, దేవుడు లేడు, దేవుడు లేడు అంటాడు, ఇంటి ముందు గుమ్మడికాయ పెడతాడు, మళ్ళీ ఏదైనా పెళ్లి పెరండాలకు మళ్ళీ వాళ్ళు పిలుస్తున్నారు ఈ దొంగలు వీళ్ళు. మారండి నాస్తికులారా. దేవుడు లేడనేవాడు బుద్ధిహీనుడు, బుద్ధిహీనుడు దేశాన్ని బాగు చేస్తా బయలుదేరారు వీళ్ళు. వాళ్ళందరూ అంబేద్కరిస్టులు అయ్యారు. ఈ మచిలీపట్నం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలారా, పార్లమెంట్ నియోజకవర్గం ప్రజలారా, అందరూ కూడా ఒకసారి దయతో నా మొర ఆలకించండి. మే 13వ తారీఖు మీ ఇళ్ళకు వచ్చే ఈ మీ నాయకుల్ని, ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థుల్ని ప్రతి ఒక్కరూ ఒక 10 రూపాయలు పెట్టుకోండి. ప్రతి ఒక్కరూ ఇవ్వండి, 10 రూపాయలు ఇవ్వండి. ఇచ్చి మేము ఒకటి వస్తాం, మీరు మీ డబ్బులు మాకు అవసరం లేదు. ఎందుకంటే ఈవీఎంలు వద్దని చెప్పన్నా ఇంట్లో వీవీప్యాట్స్ లెక్క పెట్టమన్నా చేయట్లే. 20 లక్షల ఈవీఎంలు ఆ నరేంద్ర మోడీ దొంగ దాచిపెట్టాడు. సుప్రీంకోర్టుని లెక్క చేయట్లే, ఎన్నికల కమిషన్ లెక్క చేయట్లే. ఇంత దుర్మార్గం జరుగుతున్నా ఈ పాస్టర్లు మాట్లాడరు, ఈ క్రైస్తవులు మాట్లాడరు, ముస్లిం మాట్లాడరు, సెక్యులర్ హిందువులు మాట్లాడరు, ఎవరు మాట్లాడరు. పోతే పోయారు, ఎవడు పోతాడంటే దళితులు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మీకు కూడా ధైర్యం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు గర్వపరిచి తీసుకున్నాడు. ఆల్రెడీ ఇండైరెక్ట్ చెబుతున్నారు మీరు. రేపు ప్రతి ఒక్కరూ చర్చిల మీదకి వస్తే అక్కడ ఆ ఏరియాలో చనిపోయారు, కానీ ఇక్కడైతే అట్ట కాదు. జై శ్రీరామ్ అనే గుంపులు వచ్చేసి ఏంటి ఎవరు పర్మిషన్ ఇచ్చారు జై శ్రీరామ్ అంటే ఇలా వాళ్ళ అనకముందు ఇలా జై శ్రీరామ్ అంటారు.